హాయ్ అండి, welcome back to the channel. ఇంకా పల్లవి అయితే వాళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంటికి అయితే వెళ్తూ ఉంటుంది. ఇప్పుడు వాళ్ళ ఫ్రెండ్ బయటకు వచ్చి, పల్లవి నువ్వా? నువ్వు నా కోసం మా ఇంటికి రావడం చాలా ఆశ్చర్యంగా ఉంది, నీతో చిన్న పల్లి ఉండే వచ్చాను అని పల్లవి అంటుంటే, అవునా రా ఇంట్లోకి రా అని వాళ్ళ ఫ్రెండ్ అయితే ఇంట్లోకి తీసుకువెళ్తూ ఉంటుంది. నీతో నాకేం పని ఉంటుంది అంటుంటే అప్పుడే పల్లవి అయితే, ఉండకూడదని ఏమైనా రూల్ ఉందా? సరే ఏంటో చెప్పు. ఏం లేదు, నా ఫినాన్షియల్ కండిషన్ కొద్దిగా టైట్గా ఉంది, కొద్దిగా అమౌంట్ ఏమైనా అడ్జస్ట్ చేయగలవా? ఏం మాట్లాడేవేంటి అని పల్లవి అడుగుతుంటే, ఎప్పుడు ఇస్తానో చెప్పలేను కానీ డెఫినెట్గా ఇచ్చేస్తాను అంటుంటే అప్పుడే వాళ్ళ ఫ్రెండ్ అయితే, అదేంటే నువ్వు పెద్ద బిజినెస్ మ్యాన్ కూతురివి, మరో బిజినెస్ మ్యాన్ కోడలివి, నువ్వు నన్ను డబ్బులు అడగడం ఏంటే చాలా విచిత్రంగా ఉంది. మీ నాన్నని అడిగినా మీ మామగారిని అడిగినా ఎంత కావాలంటే అంత ఇస్తారు కదా, నువ్వు నన్ను డబ్బులు అడగడం ఏంటి అసలు? వాళ్ళని అడిగే పరిస్థితే ఉంటే నిన్ను అడుగుండేదాన్ని కాదు కదే. అంటే నీ స్టేటస్, రిచ్ పొజిషను అన్నీ రివర్స్ అయిపోయాయి అన్నమాట. మొన్న మనం రోడ్డు మీద కలిసినప్పుడు మీ హస్బెండ్ ఏదో ఫారెన్ కంపెనీలో పెద్ద ఆఫీసర్ అని చెప్పావు, 4 రోజుల క్రితమే కొత్త కారు కొన్నాడని చెప్పావు. లక్షల జీతం సంపాదించే భర్త లక్షలు విలువ చేసే కారు కొన్నప్పుడు చిల్లర ఖర్చుల కోసం నన్ను డబ్బులు అడగడం ఏంటి? నీ భర్త అలాంటి అలా ఇంట్లలో కరెంటు పనులు చేస్తున్నప్పుడే నీ పొజిషన్ ఏంటనేది నాకు బాగా అర్థమైంది. ఈ సీన్ రివర్స్ అయ్యిందని నాకు తెలిసి ఉండకపోతే నువ్వు 1,00,000 రూపాయలు అడిగినా నేను ఇచ్చుండేదాన్ని. కానీ చిన్న చిన్న పనులు చేసుకునే నీ భర్త సంపాదనతో నేను ఇచ్చిన డబ్బులు నువ్వు తిరిగి ఇవ్వలేవు కదా. అది కూడా నాకు అర్థమైంది. నువ్వు మా అందరికంటే తెలివైన దానివి కాబట్టి మీ సొంత నాన్న నీకు ఇవ్వలేని పరిస్థితులు ఉన్నప్పుడు అలాంటి వాళ్ళు ఎందుకు ఇస్తాడు, ఎలా ఇస్తాడో అనే ఆలోచన నీకు ఉండాలి కదా. ఇంకో విషయం ఏంటంటే మన లైఫ్ కానీ మన పొజిషన్ కానీ ఎప్పుడూ ఒకేలా ఉండవు. ఉండనప్పుడు ఉన్నది ఉన్నట్టుగా చెప్పకుండా ఫాల్స్ ప్రెస్టేజ్ కోసం లేనిపోటు బిల్డప్ ఇస్తూ అబద్ధాలు చెప్పకూడదు. నీ ఫ్రెండ్ నిన్న నాతోనే అబద్ధాలు చెప్పావంటే నిన్ను నమ్మి నేను నీకెలా డబ్బులు ఇస్తాననుకుంటున్నావు? డబ్బుల విషయం పక్కన పెడితే ముందు నీ మైండ్ సెట్ మార్చుకోవడానికి ప్రయత్నించు పల్లవి. అదే నీ లైఫ్కి, ఫ్యూచర్కి అన్నిటికీ మంచిది. నీ ఫ్రెండ్గా వెల్విషర్గా చెప్తున్నాను అంటుంటే అప్పుడే పల్లవి, చెప్పింది చాలు, నీ దగ్గరికి రావడం, నిన్ను డబ్బులు అడగడం నా బుద్ధి తక్కువ అని పల్లవి అయితే కొంచెం వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా చక్రధర్ అయితే ఇలా అంటుంటాడు, నీకోసం సిటీ అంతా వెతికాను కానీ నువ్వు ఎక్కడ కనిపించలేదు, ఎక్కడ ఉన్నావు నువ్వు? ఫోటోలో చూస్తూ మాట్లాడుకుంటూ ఉంటాడు. చక్రధర్ని చూస్తూ ఉంటుంది. డాడ్ ఇక్కడేం చేస్తున్నాడు? ఇంకా చక్రధర్ పల్లవిని అయితే చూసిస్తూ ఉంటాడు. ఇంకా మెల్లిగా తన దగ్గర ఉన్న ఫోటోనైతే కారులో వేసేస్తూ ఉంటాడు. చక్రధర్ అయితే ఇలా అంటుంటాడు, ఏంటమ్మా నువ్వు నడిచి వెళ్తున్నావేంటి, ఎక్కడికి వెళ్తున్నావు? ఏంటమ్మా? నేను అదే అడుగుతున్నాను డాడ్. దేని గురించమ్మా? నీలాంటి బిజినెస్ మ్యాన్కి కూతురు అయ్యి ఉండి వెళ్తున్నానంటే నా సిచ్యువేషన్ ఎలా ఉందో మీకు ఇంకా అర్థం కాలేదా? ఇంతకు ముందులాగా నేనేం పెద్ద ప్యాలెస్లో ఉండట్లేదు. నా మొగుడేమో ఆఫీస్ ఉద్యోగం చేసి లక్షలు సంపాదించడం లేదు. తండ్రి అయినా మీరు కూడా డబ్బులు అడిగితే ఇవ్వను అని చెప్పారు. అలాంటప్పుడు నా పరిస్థితి ఎలా ఉంటుందనేది ఇంకా మీకు అర్థం కాలేదా డాడ్? శ్రేయ టీవీలు అవి ఇవి కొంటూ నాకంట అదే గొప్పదైనట్టు నా ముందు నటిస్తుంది. ఆ అవని జాబ్ చేస్తూ అందరికీ బట్టలు కొనడాలు, పండగ చేయడాలు అంటూ చేస్తూ తనే అందరికంట గొప్ప అన్నట్టుగా కటింగ్ ఇస్తుంది. నేను ఒక వేస్ట్ ఫెలోనన్నట్టుగా వాళ్ళ ముందు నిన్ను తల దించుకోవాల్సి వస్తుంది డాడ్. ఇదంతా నీ వల్లే డాడ్. మీరు నా సిచ్యువేషన్ని అర్థం చేసుకోకపోవడం వల్లనే నాకు ఇలాంటి పరిస్థితి వచ్చింది. పెద్ద బిజినెస్ మ్యాన్ కూతురు అయి ఉండి నువ్వు మమ్మల్ని డబ్బులు అడగటం ఏంటని నా ఫ్రెండ్స్ కూడా నన్ను ఇన్సల్ట్ చేస్తున్నారు డాడ్. మీరు నేను అడిగిన డబ్బులు ఇచ్చి ఉంటే నాకు ఇలాంటి పరిస్థితి వచ్చి ఉండేది కదా డాడ్. ఇప్పుడు చక్రధర్ అయితే ఇలా అంటుంటాడు, నీకు నేను డబ్బులు ఎందుకు ఇవ్వనన్నానో చెప్పాను. నేను నీకు డబ్బులు ఇవ్వాలంటే నువ్వేం చేయాలని కూడా చెప్తాను. నువ్వు నా మాట విననప్పుడు నేను నీ మాట ఎందుకు వినాలి? నేను నీకు డబ్బులు ఎందుకు ఇవ్వాలి? నీకే అంత పట్టుదల, పౌరుషం, ఈగో ఉంటే నీ తండ్రి అయిన నాకు ఎంత ఉండాలి? నీ సమస్యల గురించి నాకు చెప్పొద్దని చెప్పాను కదా, మళ్ళీ ఎందుకు చెప్తున్నావు ఇప్పుడు? ప్రతి ఒక్కరికి ఒక టైం అంటూ వస్తుంది డాడ్. మీరు నన్ను అడుగుతున్నట్టే నేను కూడా మిమ్మల్ని నిలదీసి అడిగే టైం వస్తుంది, అప్పుడు చెప్తాను మీ సంగతి అని పల్లవి అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇంకా పార్వతి అయితే మీనాక్షితో ఇలా అంటూ ఉంటుంది, నీకు నీ కూతురు కొడుకు ఎక్కడున్నారో తెలియక చాలా కష్టపడ్డారన్నమాట అంటుంటే అప్పుడే మీనాక్షి, అవునండి, కాళ్ళు అరిగిపోయేలా ఊరంతా తిరిగాను. అనుకోకుండా మా అల్లుడని తెలియకుండానే మా అల్లుడి ద్వారానే మీ ఇంటికి రాగలిగాను. ఆరాధ్య అయితే ఇలా అంటూ ఉంటుంది, ఇక్కడికి రాకముందే అమ్మమ్మని నేను స్కూల్లో చూశాను తాతయ్య. ఇక్కడి అమ్మమ్మని తెలిసి ఉంటే అప్పుడే ఇంటికి తీసుకొచ్చేదాన్ని. ఏది ఎప్పుడు జరగాలో, ఎవరు ఎవరిని ఎలా కలవాలనేది మన చేతిలో ఉండదమ్మా. నిజమేరా, అవని అమ్మగారిని మనం ఇలా కలుసుకోవాలని రాసిపెట్టింది, అందుకే కాబట్టి మనం ఇలా కలుసుకున్నాం అని బామ్మ అయితే అంటూ ఉంటుంది. ఇప్పుడు అవని అమ్మ భోంచేయని ఫుడ్ అయితే ఇస్తూ ఉంటుంది. ఇప్పుడు మీనాక్షి, నా ఒక్కదానికి తీసుకొచ్చావేంటి అవని? భరత్ వచ్చాక అందరం కలిసి భోంచేద్దాం, తమ్ముడు వచ్చేసరికి ఆలస్యం అవుతుందమ్మా, చెప్పలేం కదా. ఇంకా ఆరాధ్య అయితే మీనాక్షి తినిపిస్తూ ఉంటుంది. ఇంకా మీనాక్షి, నాకే పెడుతున్నావు, నువ్వు కూడా తిన్నమ్మా. వద్దమ్మమ్మా, నువ్వు తింటే నా కడుపు నిండిపోతుంది అని ఆరాధ్య అయితే అంటూ ఉంటుంది. అవని, అమ్మా నీకు ఒక విషయం చెప్పాలి, అది తమ్ముడికి పెళ్ళైపోయిందమ్మా అంటుంటే మీనాక్షి అయితే షాక్ అయిపోతూ ఉంటుంది. ఇప్పుడు మీనాక్షి, నాకు ఒక్క మాటని చెప్పకుండా పెళ్లి చేసుకున్నాడా? ఎవరికైనా చెప్పాలంటే ముందుగా అనుకొని ముహూర్తాలు చూసుకున్నా చేసుకున్న పెళ్లి కాదమ్మా ఇది. అనుకోని విధంగా అనుకోకుండా వాడి పెళ్లి జరిగింది. నీ కోడలు ఎవరో తెలుసా? మా అత్తయ్య మావయ్యల కూతురు, నా సొంత ఆడపడిచే నా తమ్ముడికి భార్య అమ్మా, నీకు కోడలవుతుందమ్మా. ఇంకా అదే టైంలో భరత్ ప్రణతి వాళ్ళతో వస్తూ ఉంటారు. ఇంకా మీనాక్షి అయితే ఇలా అంటూ ఉంటుంది, నిన్ను అవని చూశాను కదా, బాధ భయం బెంగ ఇప్పుడు ఏమీ లేదురా అమ్మా. ఈ అమ్మాయి ఇప్పుడు మీనాక్షి నా కోడలని అర్థమైందిరా. నేను మీ అత్తయ్యనమ్మా, నీకు తెలియకుండా మేము పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది, మనం క్షమించండి అత్తయ్య. ప్రణతి భరత్ వాళ్ళైతే ఆశీర్వాదం తీసుకుంటూ ఉంటారు. నేను చూసిన ఆనందంలో ఇప్పుడు క్షమాపణలు ఎందుకమ్మా, అవన్నీ చెప్పింది నేను అర్థం చేసుకోగలను. నీ పేరేంటమ్మా? ప్రణతి అని ప్రణతి అయితే అంటూ ఉంటుంది. అమ్మా ప్రణతి ఎలా ఉన్నావు అమ్మా అని పార్వతి అడిగితే, బాగానే ఉన్నానమ్మా, నీ ఆరోగ్యం ఎలా ఉంది నాన్న? ఇప్పుడు రాజేంద్ర అయితే బ్రహ్మాండంగా ఉందమ్మా, నువ్వు వచ్చావు కదా ఇంకా బాగుంటుంది. ఇంకా నువ్వెలా ఉన్నావు బామ్మ అని ప్రణతి అడిగితే ఉక్కులాంటి బాడీ నాకేమైందమ్మా అంటుంటే అప్పుడే కమల్ అయితే ఉక్క తుక్క ఉప్పులాంటి బాడీ అని కమల్ అంటుంటే ఇంట్లో అందరూ నవ్వుతూ ఉంటారు. అప్పుడు బామ్మ అయితే నీ కెటకారాలు బాగా ఎక్కువైపోయినాయిరా. ఇప్పుడు కమల్ నీ ఏజ్కి నువ్వు ఉప్పు కారాలు తక్కువ తినాలి కాబట్టి నా ఏజ్కి వెటకారాలు ఎక్కువ ఉంటే నష్టమేం లేదులే. ఇప్పుడు ప్రణతి ఇంకా శ్రేయ శ్రీగారు వాళ్ళనైతే బాగున్నావు అన్నయ్య అంటుంటే అప్పుడే శ్రేయ అయితే ఏమున్నా లేకపోయినా బాగానే ఉన్నామని అనుకోవాలి కమ్మది, బాగానే ఉన్నట్లే అని శ్రేయ అయితే అంటూ ఉంటుంది. ఇప్పుడు ఆరాధ్య అయితే ప్రణతితో ఇలా అంటుంటుంది, నీ దోస్తు కటీఫ్ నువ్వు వెళ్ళిన దగ్గర నుంచి నాతో మాట్లాడడానికి ఫోన్ కూడా చేయలేదు, ఎందుకు ఫోన్ చేయకపోతేనే నీకోసం వచ్చాను కదా బంగారం. భరత్ అయితే అమ్మని నాతో పాటు తీసుకెళ్ళిపోతానక్క అని భరత్ అయితే అవనితో అంటుంటాడు. అప్పుడే అవని అయితే అదేంట్రా అమ్మని ఇప్పుడు నువ్వెందుకు తీసుకోవడం దేనికి, అమ్మని నా దగ్గర ఉంచుకోవడం అని, అమ్మని నా దగ్గర ఉంచుకుందామని నాకు ఉంటుంది కదా అక్క, అమ్మ నువ్వు మాతో పాటు వచ్చేయమ్మా. ఇప్పుడు అక్షయ్ అయితే చూడు భరత్, ఏ తల్లికైనా కొడుకు దగ్గరనే ఉండాలని ఉంటుంది, కానీ నువ్వు ఇప్పుడు ఉద్యోగ ప్రయత్నాల్లో ఉన్నావు కాబట్టి మీరు కొంచెం సెటిల్ అయిన తర్వాత మీ అమ్మని మీతో తీసుకెళ్తావు కానీ. అవునరా భరత్ అని అవని అయితే అంటుంటుంది. అమ్మని నువ్వు బాగా చూసుకోవాలి అంటే నీకు ఎలాంటి సమస్య లేకుండా ముందు మీరు అన్ని విధాలుగా బాగుండాలి కదా, మీ అమ్మగారిని నీకన్నా మంచిగా ముందు నేను చూసుకోవాలని అక్షయ్ అంటూ ఉంటాడు. ఎందుకో తెలుసా, మీ అమ్మగారు నా ప్రాణాలు కాపాడారు కాబట్టి ఆమెని బాగా చూసుకోవాల్సిన బాధ్యత నాకుంది అని అక్షయ్ అయితే అంటుంటాడు. అప్పుడు భరత్ సరే బావగారు నేను త్వరలోనే ఏదో ఉద్యోగం సంపాదించి అప్పుడు అమ్మని తీసుకెళ్తాను. అప్పుడు అక్షయ్ ఇది కరెక్ట్. ఇప్పుడు కమల్ అయితే ఇలా అనుకుంటూ ఉంటాడు, అందరు ఇంట్లో ఉన్నారు, మరి ఇంట్లో పల్లవి లేదేంటి, ఎక్కడికి వెళ్ళింది ఇది అని అనుకుంటూ ఉంటాడు. ఇంకా పల్లవి అయితే ఇంటికి వస్తూ ఉంటుంది. ఇంకా బయట ఆరాధ్య వెయిట్ చేస్తూ ఇలా అంటూ ఉంటుంది, నేను నీకోసమే వెయిట్ చేస్తున్నా పిన్ని. ఎందుకు, నాకు డిష్ తీయడం కోసమా? కాదు, మరి దేనికి? నువ్వు మా అమ్మ లేదన్నావు కదా, మా అమ్మమ్మ పేరు మీనాక్షి, ఫ్యామిలీ ట్రీలో కూడా రాశాను చూడు. ఇప్పుడు పల్లవి పేరుదేముందిలే, ఏదేమైనా రాయొచ్చు, మనిషి ఉండాలి కదా. అమ్మమ్మ పేరు రాయడమే కాదు, అమ్మమ్మ కూడా ఉంది పిన్ని, రా చూపిస్తాను, ఇదిగో ఈవిడే మా అమ్మమ్మ మీనాక్షి అని పల్లవికి అయితే చూపిస్తుంటుంది. ఇప్పుడు కమల్ అత్తయ్యగారు నా పెళ్ళానివి చిత్ర విచిత్రమైన క్యారెక్టర్ అని చెప్పాను కదా, ఆ క్యారెక్టర్ ఇదే, ఇదే నా పెళ్ళాం. ఇప్పుడు కమల్ హలో మేడం, మా వదినకి అమ్మ నాన్న లేరని ఎన్నిసార్లు మా వదిన అవమానించాం, ఇప్పుడు మా వదిన గారి అమ్మగారిని చూసావు కదా, ఇప్పుడు ఏమంటావు? బామ్మ అందుకే తొందరపడి ఎవరిని ఏమనకూడదన్న విషయం ఇప్పటికైనా నీకు అర్థమైందా అని బామ్మ అయితే అంటూ ఉంటుంది. అప్పుడు పార్వతి అవని అమ్మగారిని చూసావు కదా, ఇప్పుడు సంతోషమేనా నీకు అని అంటూ ఉంటుంది. అవని అయితే ఇలా అంటూ ఉంటుంది, నా గురించి నోటికి వచ్చినట్టు ఏదేదో వాగావు కదా, మా అమ్మని చూడగానే సైలెంట్ అయిపోయావేంటి, మాట రావట్లేదా, లేదంటే మెదడు ముద్దుబారిపోయిందా? ఇప్పుడే పల్లవి నా మెదడు పనిచేస్తూనే ఉంది, పనిచేస్తుంది కాబట్టే నీకు అమ్మ ఉన్నప్పుడు మీ నాన్న కూడా ఉండాలి కదా, అదే నేను ఆలోచిస్తున్నాను ఇప్పుడు అని పల్లవి అయితే అంటూ ఉంటుంది. నీకు అమ్మ ఉన్నందుకు వచ్చినందుకు సంతోషమే, కానీ మీ అమ్మ గురించి అంత గొప్పగా అందరు చెప్తున్నప్పుడు మీ నాన్న ఎవరు చెప్పాలి కదా.
మీ నాన్న ఎవరో చెప్తే ఇంకా సంతోషిస్తాను. మీ నాన్న ఎవరు? ఆయన ఎక్కడున్నారు? మీ అమ్మతో పాటు మీ నాన్న ఎందుకు రాలేదు? మీ నాన్న వస్తాడా రాడా? ఉన్నాడా? అసలు లేడా?